అందరికీ నమస్కారం. మళ్ళీ ఈ మధ్యకాలంలో FRS మీద బాగా ఫోకస్ చేస్తున్నట్లున్నారు. 2-3 రోజుల క్రితం నెల్లూరు జిల్లా డిఎండిహెచ్ఓ ఆఫీసు నోడల్ ఆఫీసర్ అంట ఎఫ్ఆర్ఎస్కి ఆమె ఒక స్టేట్మెంట్ ఇచ్చింది. 9:30 లోపు కనుక FRS అయిపోతే చట్టపరమైనటువంటి చర్యలు తీసుకుంటాం, చర్యలు సీరియస్గా ఉంటాయి అని చెప్పి చెప్పారు. అసలు ఈ ఎఫ్ఆర్ఎస్కు ఎవరి కోసం పెట్టారు? ఏఎన్ఎంస్, ఎంఎల్హెచ్పిలు, ఆశాలు వర్క్ చేయకుండానే ఇంతవరకు జరుగుతుందా? ఒకవేళ వారు FRS లేటుగా వేసారు అనుకుందాం. లేటుగా వేస్తే ఆ ఏఎన్ఎం పని కానీ లేదా ఆశా పని కానీ ఆ ఎంఎల్హెచ్ పని కానీ మీరు చేస్తున్నారా? చేయట్లేదు కదా, వాళ్లే చేస్తున్నారు. నిన్న మొన్న ఎండిఓ ఆఫీసులో 6:30 7 గంటల వరకు ఏఎన్ఎంస్ని పెట్టి మీటింగ్ పెట్టారంట. మరి అప్పుడు FRS 4 గంటల్లో వేసి వెళ్ళిపోవాలి కదా, మరి 7 గంటల దాకా ఎందుకు మీటింగ్ పెట్టారు? అసలు ఏంటి ఈ పరిస్థితి ఏంటనే ఏఎన్ఎంస్కిను ఈ ఫీల్డ్ వర్కర్కి ఇంత బాధ ఎందుకు వస్తుందో నాకు అర్థం కావట్లా. అరే ఓపీ స్టాఫ్ కోసం FRS పెట్టారు. ఓపీ స్టాఫ్ ఎవరు వస్తున్నారండి? ఆ స్టాఫ్ నర్సులు, ఫార్మసిస్టు, ఎల్టీ లేకపోతే పిహెచ్ ఓపీ జరిగిద్దా? డాక్టరు యూడిసి కనపడుతున్నారా? 100కి 85 నుంచి 90% డాక్టర్స్ కానీ యూడిసీలు కానీ పిహెచ్సికి రాకుండానే FRS maintain చేసుకుంటారు. ఎందుకంటే వాళ్ళ దగ్గర ఉంటుంది కాబట్టి. అటు తిరిగి ఇటు తిరిగి ఇబ్బంది పడేది ఎవరు? వీళ్ళు. ఎక్కడన్నా ఇన్స్పెక్షన్ వెళ్ళినప్పుడు ఓపీ రిజిస్టర్లో డాక్టర్ రైటింగ్తో ఓపీ ఉందని మీరు చూస్తున్నారా? ఇన్స్పెక్షన్ చేస్తున్నారా? ఎవరి కోసం అండి FRS? వీళ్ళు చేయకపోతే స్టాఫ్ నర్సు, ఫార్మసిస్టు, ఎల్టీ వీళ్ళందరూ లేకపోతే ఓపీ జరుగుతుందా? వచ్చేది 20 నుంచి 30 మంది. ఈ 30 మంది వచ్చేలోపు, వీళ్ళు వచ్చి వెళ్ళేలోపు డాక్టర్ గారు 11:30కో 12కో వస్తారు. ఒక 2 గంటల నుండి వెళ్ళిపోతారు. చేసేది ఎవడు పని ఇక్కడ? FRS ఎవరికి? వీళ్ళకి ఎఫెక్టు. అట్లాగే ఫీల్డ్ స్టాఫ్లో ఆ ఏఎన్ఎం, ఎంఎల్హెచ్పి, ఆశ లేకపోతే ఆ పని జరగదు. రిపోర్ట్లు మొత్తం వాళ్ళే ఇవ్వాలి. మలేరియా వాళ్ళు వెళ్తారు, నా రిపోర్ట్ అంటారు. లెప్రసీ వాళ్ళు వెళ్తారు, నా రిపోర్ట్ అంటారు. టీబీ వాళ్ళు వెళ్తారు, నా రిపోర్ట్ అంటారు. ఫ్యామిలీ ప్లానింగ్ వాళ్ళు వెళ్తారు, నా రిపోర్ట్ అంటారు. ఎన్హెచ్ఎం వాళ్ళు వెళ్తారు, నా రిపోర్ట్ అంటారు. ఇమ్యునైజేషన్ వాళ్ళు వెళ్తారు, నా రిపోర్ట్ అంటారు. అయ్యో పోర్టల్స్ అంట, మళ్ళీ ఒక 100 రకాలైనటువంటి పోర్టల్స్ పెట్టారు. వాళ్ళు 9 నుంచి 4 గంటల వరకే పనిచేస్తారు, కానీ ఇంటికి వెళ్ళిన తర్వాత కూడా పనిచేస్తున్నారండి ఈ పోర్టల్లో. వాళ్ళు సంసారం చేయటం మర్చిపోయారు. ఈ పనే సరిపోతుంది. అరే ప్రతి వార్డు వచ్చి ఏఎన్ఎంస్ మీద పడతారని నాకు అర్థం కాదు. వాడు లేకపోతే డిపార్ట్మెంటే లేదండి.
మీకు వీళ్ళు కరెక్ట్గా 9 గంటల నుంచి 4 గంటల వరకే పని చేస్తే మీకు భరిద్దా? పని జరిగిద్దా? మీరేమో ఉదయం రిపోర్ట్ ఇచ్చి సాయంకాలానికి కావాలంటే ఆ డిఎంహెచ్ఓలో సాయంకాలం కాదు మధ్యాహ్నానికి కావాలంటారు. వీళ్ళు పిహెచ్ డాక్టర్లు మధ్యాహ్నం కాదు 10 గంటల కల్లా నాకు రిపోర్ట్ కావాలని అంటారు. ఏంటండి ఇది? వాళ్ళు మనుషులే, వాళ్ళు ఆడపిల్లలు. అందులో వాళ్ళ ఆడపిల్లలు ఇంటి దగ్గర అన్ని చక్కబెట్టుకుని అందరికీ అన్ని రకాలైనట్టు వసతులు చేకూర్చి వాళ్ళు వండుకొని వాళ్ళు క్యారేజీ పెట్టుకొని రావాలి. మన మాదిరిగా ప్యాంటు షర్ట్ వేసుకొని రావటం కాదు. అట్లాగే లేడీ ఆఫీసర్ల మాదిరిగా ఇంట్లో పని మనుషులు ఉండరు వాళ్ళకి. వాళ్ళు ఎంత కష్టపడుతున్నారు. FRS salaries link పెట్టి మొన్న ఈ మధ్య సెకండ్ ఏఎన్ఎంస్కి జీతాలు కట్ చేశారు. వాళ్ళకి ఇచ్చే జీతం మీరు 21,339 రూపాయలు. వాటిలో శాలరీ కట్ చేస్తే వాళ్ళు ఏం తిని బతకాలండి? మార్కెట్లో రేట్లు ఎంత ఉన్నాయో తెలుసా? ఈ రోజు వరకు 5 సంవత్సరాల నుంచి ఒక 10 పైసలు జీతం పెరిగిందా వాళ్ళకి? ఎవరికి FRS? ఏ 10 నిమిషాలు కాదు, ఒక అరగంట లేట్ అయింది. మీరు చేస్తారా? డాక్టర్ చేస్తారా? లేకపోతే ప్రోగ్రామ్ ఆఫీసులు చేస్తారా వాళ్ళ పని? ప్రతి వాళ్ళు వచ్చి వాళ్ళ మీద పెత్తనాలు చేస్తుంది తప్పితే FRS పేరుతో వాళ్ళ జీవితాలతో వాడుకుంటున్నారు మీరు. ఫీల్డ్ స్టాఫ్కి ఒక్కసారి ఎప్పుడైనా సరే వాళ్ళు వచ్చి ఒక్కసారి FRS వేసుకుని వెళ్ళిపోతారు. వాళ్ళు ఫీల్డ్ ఎక్కడెక్కడ తిరుగుతారు, మళ్ళీ తిరిగి వచ్చి అక్కడే FRS వేయాలంటే ఎట్లా కుదిరిద్ది? అది సాధ్యమేనా? సాధ్యమయ్యే పనేనా? ఫీల్డ్ ఎక్కడెక్కడో ఎవరెవడో పిలుస్తాడు. ఆ సచివాలయం ఏఎన్ఎంస్ ఉన్నారు, ఇంతవరకు వాళ్ళకి టైమింగ్స్ మార్చలా. 9 నుంచి 4 వరకు వాళ్ళు వెళ్ళి మళ్ళీ FRS అక్కడ సచివాలయంలో వేయాలా, ఇక్కడికి వచ్చి రిపోర్ట్ చెప్పాలా, ఇక్కడ పిహెచ్సిలోకి వచ్చి రిపోర్ట్లు చెప్పి సాయంకాలం తర్వాత మళ్ళీ సచివాలయానికి వెళ్ళి అక్కడికి వెళ్ళి FRS వేసి రావాలా? అరే కొంచెం అన్నా ఆలోచించండి సార్. ఏదో మనం ఏదో అక్కడ ఉన్న FRS create చేసి ఆయన ఎవరో మరి ఆయన సంగతి చెప్పుకోవాలి ముందు. ఈయన 10 నిమిషాలు లేట్ అయితే కారణం అడిగేటట్టు చేశాడు, 10 నిమిషాలు ముందు వెళ్తే కారణం అడిగేటట్టు FRS fix చేశాడు. కానీ సిఎల్స్ గురించి పట్టించుకోడు. సిఎల్స్ -64 చూపిస్తుంది నాకు, అట్లాగే ప్రతి వాడికి చూపిస్తుంది. -64 అంటే ఇప్పుడు 64 సిఎల్స్ నేను బాకీ ఉన్నానా? 64 సిఎల్స్ నేను పెట్టుకోవచ్చా? పర్మిషన్ పెడితే వైట్ పేపర్ చూపిస్తారు, లీవ్ పెడితే వైట్ పేపర్ చూపిస్తుంది. ఒక్కొక్కసారి FRS రావట్లేదని కొన్ని వందల మంది కంప్లైంట్ చేస్తున్నారు. దీన్ని సరి చేయకుండా ప్రతి దానికి దాంట్లో వాళ్ళని పిరికిట్టడానికి చూస్తారు. కానీ తప్పించుకున్నాడు ఎట్టాగు తప్పించుకుంటున్నారండి. కానీ నలిగిపోయేది ఎవరంటే కింది స్టాఫ్, ఎగ్జిక్యూటివ్ స్టాఫ్ నలిగిపోతున్నారు. మీకు అర్థం కావట్లా. ఒక లీవ్ చేసుకోవటానికి, ఒక సరెండర్ లీవ్ చేసుకోవటానికి, లేదంటే ఒక ఇంక్రిమెంట్ తీసుకోవటానికి, లేదంటే సెలవు పెట్టుకోవటానికి గంటల తరబడి కాదు రోజులు తరబడి డిఎంహెచ్ఓ ఆఫీస్ చుట్టూ తిరుగుతున్నారు. అట్లాగే పిహెచ్సి చుట్టూ తిరుగుతున్నారు, వాళ్ళకి సిఎస్ ఉపయోగించుకొని తిరుగుతున్నారు. మరి మీరుని గంటలో పని అడిగిన వాళ్ళు మీ దగ్గరికి అప్లికేషన్ రాగానే నిమిషాల మీద క్లియర్ చేసి పంపించాలి కదా. ఒక టైం ఉంటుంది కదా ప్రతిదానికి. వాడొచ్చి వాడు అప్లై చేస్తే వాడొచ్చి నీకు ఎంత డబ్బులు కావాలని చెప్పి డబ్బులు ఇస్తే తప్పితే ఆ దస్త్రం కదలట్లా అక్కడి నుంచి.
వాటిని సంస్కరించండి సార్, వాటిని సంస్కరించండి ముందు. ఆ అమ్మాయికి వచ్చే జీతం ఎంత, ఆ అమ్మాయి బ్రతికే బ్రతికెంత? మీరు తీసుకెళ్లి సీనియర్ ఏఎన్ఎంస్ని 70, 100, 150 కిలోమీటర్ దూరంలో రీడిప్లాయ్మెంట్ పేరుతో వేశారు. సెకండ్ ఏఎన్ఎంస్ తీసుకెళ్ళి వేశారు. వాడి సంసారం ఎక్కడ పెట్టాలో వాడికి తెలియదు. వాళ్ళు అక్కడి నుంచి బయలుదేరి వచ్చి 9 గంటల్లోపు మీకు FRS వేయాలా? మీరు చెప్పండి, ఎక్కడో ఒకసాట ఫిక్స్ చేయండి, ఒక ప్లేస్ ఫిక్స్ చేయండి. అది చెయ్యరు. అరే మీ ఇష్టం వచ్చినట్టు డిపార్ట్మెంట్ నాడుకుంటున్నాను. గతంలో గత ప్రభుత్వంలో ఏదైతే జరుగుతుందో దానికి రెట్టింపు ఇబ్బంది పడుతున్నారు తప్పితే మెడికల్ అండ్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఏ మాత్రం కూడా దాంట్లో సంస్కరణ తీసుకురాలేదు. చాలా ఇబ్బంది గురి చేస్తున్నారు. ఈ విధంగా ఉంటే ఏఎన్ఎంస్లో ఐక్యత కరువైపోయి ఈ విధంగా జరుగుతుంది. కానీ ఏఎన్ఎంస్, ఎంఎల్హెచ్పిలు, స్టాఫ్ నర్సులు, ఓపీ స్టాఫ్ మొత్తం కనుక ఒక్కసారి అనుకొని ఒక్క 3 రోజులు పని ఆపితే అప్పుడు తెలిసి వచ్చింది. కుక్కమూతి నాయకులందరూ తయారయ్యి తలా ఒకడు 10 మందిని తీసుకొని వెళ్ళి వాళ్ళలో ఐక్యత లేకుండా చేసి వాళ్ళని చాలా ఇబ్బంది పెడతారు. డబ్బులు ఇస్తే గానీ పని చెయ్యరు అనే స్థితికి ఈ నాయకులు తీసుకొచ్చారు వాళ్ళని. చాలా దారుణంగా ఉంది డిపార్ట్మెంట్. ఏ ఒక్క కేడర్ కూడా సుఖంగా లేదు. కాబట్టి అధికారులు దీన్ని గమనించండి. FRS ముఖ్యం కాదు కదండి, FRS వెయ్యాలి కాదంటలా, కానీ FRS ముఖ్యం కాదు. మరీ ఫీల్డ్ స్టాఫ్ని బాగా ఇబ్బంది పెడుతున్నారు, వాళ్ళలో తిరుగుబాటు వస్తుంది, మీరు దాన్ని తట్టుకోలేరు. కాబట్టి అధికారులందరూ దయచేసి వాళ్ళకి రావాల్సినటువంటి రాయితీలు, వాళ్ళకి రావాల్సినటువంటి బెనిఫిట్స్ కానీ జీతాలు కానీ, ఇంతవరకు జీతాలు ఏమంటే ఆప్కోలో పనిచేసే వాళ్ళకి, కాంట్రాక్ట్ వాళ్ళకి. అరే ఏదన్నా పని చేసేటప్పుడు ఆలోచించి చేయాలండి. ఊరికి మనం ఏసీ గదుల్లో కూర్చొని మన ఇష్టం వచ్చినట్టు డిజైన్ చేసి పంపిస్తే ఇక్కడ ఫీల్డ్లోకి వచ్చి ఉంటే తెలిసిద్ది. ఎవరు వస్తున్నారు రండి చూద్దాం, ఓపీ ఎవరు చూస్తున్నారు, ఓపీ ఎవరు చూస్తున్నారు, ఫీల్డ్ వర్క్ చూస్తున్నారు ఎవరు చూస్తున్నారో తెలిసిద్ది. ఫీల్డ్లోకి వచ్చి చూడండి. దయచేసి ఈ ఫీల్డ్ స్టాఫ్ని కాపాడతారని చెప్పి మరొక్కసారి మనస్ఫూర్తిగా మనవి చేస్తూ, అధికారుల దగ్గర మీ అందరికీ కాళ్ళకి నమస్కారం చేస్తూ మీరు దయచూపాలని చెప్పి ఫీల్డ్ స్టాఫ్ తరఫున కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. Thank you.